హాయ్ అండి, welcome to my channel. A P ఉద్యోగులకి పెన్షనర్లకి జూలై నెల జీతాలు పెన్షన్ బిల్లులు ఇప్పటి వరకు జమ అయినటువంటి జిల్లాలు, అదేవిధంగా ఇప్పటి ఇప్పటి నుంచి జమ అయ్యే జిల్లాల గురించి అయితే పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా నెల్లూరు సర్వీస్ పెన్షన్స్ అయితే జస్ట్ క్రెడిట్ కావడం అయితే జరిగిందండి. దాంతో డిఏ డిఏ కూడా యాడ్ కావడం అయితే జరిగింది. అదేవిధంగా కర్నూలు పెన్షన్స్ బ్యాచ్ నెంబర్స్ అయితే అలాట్ అయ్యాయండి, మరి కాసేపట్లో అయితే జమ అవుతాయి. ఇక ఉదయగిరి పెన్షన్స్ కూడా క్రెడిట్ కావడం అయితే జరిగిందండి. అదేవిధంగా అనంతపురంకు సంబంధించి కూడా బిల్లులు అయితే క్రెడిట్ కావడం జరిగింది. తెనాలిలో కూడా బిల్లులు క్రెడిట్ కావడం అయితే జరిగిందండి. మంగళగిరి, గుంటూరుకు సంబంధించిన బిల్లులు కూడా క్రెడిట్ కావడం అయితే జరిగింది. ఇక కర్నూలు సర్వీస్ ఫ్యామిలీ పెన్షన్ అయితే చెక్ చేసినట్లయితే వాటికి సంబంధించి వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ అయితే కనిపిస్తోందండి. అదేవిధంగా చిత్తూరు సర్వీస్ పెన్షన్స్ కనుక గమనించినట్లయితే అవి కూడా మరి కాసేపట్లో అయితే జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇక నెల్లూరు ఫ్యామిలీ పెన్షన్స్ కూడా మరి కాసేపట్లో అయితే జమ అవుతాయండి. అదేవిధంగా కొన్ని బిల్లులు అయితే బ్యాచ్ నెంబర్స్ అయితే అలాట్ అయ్యాయండి, అవి మరి కాసేపట్లో అయితే జమ అవుతాయి. గుంటూరు ఎస్టీఓ గారి పరిధిలో ఫ్యామిలీ పెన్షన్స్ కూడా జస్ట్ క్రెడిట్ కావడం జరిగింది. విడే విజయవాడ ఈస్ట్ ఫ్యామిలీ పెన్షన్స్ కూడా పేమెంట్ అయితే సక్సెస్ అని అయితే చూపిస్తుందండి. అయితే కొంతమందికి పేమెంట్ సక్సెస్ అని వచ్చినప్పటికీ కూడా స్టేటస్ అకౌంట్ అయితే అమౌంట్ అయితే అకౌంట్లో జమ కావడం లేదండి. ఈ విధంగా ఆర్బీఐకి సంబంధించి నెఫ్ట్ పనిచేయకపోవడం వల్ల ఇలాంటి ప్రాబ్లమ్స్ అయితే ఎదురవుతున్నాయి. వారికి ఒక గంట అర్ధ గంట లోపు అయితే జమ అవుతాయండి. అదేవిధంగా నెల్లూరు సంబంధించి కొన్ని బిల్లులకు బ్యాచ్ నెంబర్స్ అయితే అలాట్ అయ్యాయండి, అవి మరి కాసేపట్లో అయితే జమ అవుతాయి. ఇక సత్తెనపల్లి ఫ్యామిలీ పెన్షన్ కూడా క్రెడిట్ కావడం జరిగిందండి. నెల్లూరు డిస్టిక్ కోవూరు ఎస్టీఓ గారి పరిధిలో కూడా స్టేటస్ కనుక గమనించినట్లయితే వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ అయితే ఉంది. వారికి ఈ విధంగా అంటే ఈరోజు నైట్ కానీ లేదంటే రేపు ఉదయం కానీ జమ అవుతాయండి. ఇక విజయవాడ ఈస్ట్ పెన్షన్స్ గమనించినట్లయితే బ్యాచ్ నెంబర్స్ అయితే అలాట్ అయ్యాయండి, అవి మరి కాసేపట్లో అయితే జమ అవుతాయి. కర్నూలు ఎస్టీఓ గారి పరిధిలో కూడా కొన్ని బిల్లులు బిల్ బ్యాచ్ నెంబర్స్ అయితే అలాట్ అయ్యాయి, మరి కాసేపట్లో అయితే జమ అవుతాయండి. ఇక కడపకు సంబంధించి బిల్లులు అయితే వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ అయితే ఉన్నాయండి. అవి ఉదయం అయితే జమ అవ్వచ్చు, లేదంటే నైట్కైనా కదలికైతే వచ్చి నై ఈరోజు నైట్కైనా జమ అవ్వచ్చండి. ఇక నెల్లూరు నెల్లూరు డిస్టిక్ కూడా బ్యాచ్ నెంబర్స్ అయితే అలాట్ అయ్యాయి, ఖచ్చితంగా నైట్లోపు జమ అవుతాయి. ఇక అనంతపురం, చిత్తూరు, కడప సంబంధించిన బిల్లులకైతే కొన్ని బిల్లులకి బ్యాచ్ నెంబర్స్, కొన్ని బిల్లులకి వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ అయితే ఉందండి. బ్యాచ్ నెంబర్స్ అలాట్ అయినవి వెంటనే ఒక గంట రెండు గంటల్లో జమ అవుతాయి. ఇంకా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ ఉన్న బిల్లులు మాత్రం రేపు ఉదయం జమ అయ్యే అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయండి. గుంటూరు ఏసీఓ గారి పరిధిలో క్రెడిట్ కావడం జరిగింది. ఇక జగ్గయ్యపేటకు సంబంధించి కూడా ఈ విధంగా జమ కావడం అయితే జరిగిందండి. కందుకూరు ఫ్యామిలీ పెన్షన్ కనుక గమనించినట్లయితే బ్యాచ్ నెంబర్స్ అయితే అలాట్ అయ్యాయండి. మరి కొద్దిసేపట్లో అయితే జమ అవుతున్నాయి, జమ అవుతా అవ్వబోతున్నాయి. ఇక రాయలసీమ వాళ్ళకి ఖచ్చితంగా అయితే అమౌంట్ ఈరోజు సాయంత్రం కల్లా జమ అవుతాయి అన్నది ఒక తాజా అప్డేట్గా అయితే తెలుసుకోవచ్చండి. ఇక ఎస్టీఓ గారి పరిధిలో గుంటూరులో కూడా బ్యాచ్ నెంబర్స్ అయితే అలాట్ అయ్యండి. మరి కాసేపట్లో అయితే జమ అవుతాయి. Kavali Nellore district family pensions కూడా మరి కాసేపట్లో అయితే జమ కాబోతున్నాయండి. నర్సారావుపేట ఫ్యామిలీ పెన్షన్స్ కూడా క్రెడిట్ కావడం అయితే జరిగింది. వినుకొండకు సంబంధించి కూడా క్రెడిట్ కావడం అయితే జరిగిందండి. ఎన్టీఆర్ డిస్టిక్ తిరువూరుకు సంబంధించి కొన్ని బిల్లులు జమ అయ్యాయి. కొన్ని బిల్లులకు సంబంధించి బ్యాచ్ నెంబర్స్ అయితే అలాట్ అయ్యాయండి. మరి కాసేపట్లో జమ అవుతాయి. కడప ఎస్టీఓ గారి పరిధిలో బిల్లులు మాత్రం వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లు అయితే ఉన్నాయండి. అవి ఈరోజు సాయంత్రం కానీ లేకపోతే రేపు ఉదయం ఎక్కువ శాతం రేపు ఉదయమే జమ అవుతాయండి. సత్తెనపల్లి బిల్లు కూడా బ్యాచ్ నెంబర్స్ అయితే అలాట్ అయ్యాయి. మరి కాసేపట్లో అయితే జమ కాబోతున్నాయి. తిరుపతి బిల్లు మాత్రం వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ అయితే ఉందండి. ఇక సత్యసాయి డిస్టిక్కు సంబంధించి సత్యసాయి జిల్లాలో కూడా కొన్ని బిల్లులు జమ అయ్యాయి. కొన్ని బిల్లులకి బ్యాచ్ నెంబర్స్ అయితే అలాట్ అయ్యాయండి. ఎన్టీఆర్ జిల్లా మైలవరంకి సంబంధించి పెన్షన్ బిల్లులు జమ కావడం అయితే జరిగిందండి. వాకాడుకు సంబంధించి తిరుపతి పరిధిలో అంటే Vakadu treasury Tirupati district waiting for fund clearance అయితే ఉంది. వారికి ఉదయం ఎక్కువ శాతం జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఆదోనికి సంబంధించి కూడా బ్యాచ్ నెంబర్స్ అయితే అలాట్ అయ్యాయండి. గురజాలకు సంబంధించి కూడా బ్యాచ్ నెంబర్స్ అయితే అలాట్ అయ్యాయి. శ్రీశైలంకు సంబంధించి బిల్లు కూడా జమ కావడం అయితే జరిగిందండి. జమ్మలమడుగు, కమలాపురం, కడప ఇప్పటి వరకు కూడా బిల్లులు అయితే వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లు అయితే ఉన్నాయి. వీరికి మాత్రం రేపు ఉదయం అయితే జమ అవుతాయి. నంద్యాల ఫ్యామిలీ పెన్షన్స్ కనుక గమనించినట్లయితే మొత్తానికి బ్యాచ్ నెంబర్స్ అయితే అలాట్ అయ్యాయండి. గుంటూరు సర్వీస్ పెన్షన్ కూడా బ్యాచ్ నెంబర్స్ అలాట్ అయ్యాయి. మైలవరంకి సంబంధించి బిల్లులు కూడా బ్యాచ్ నెంబర్స్ అయితే అలాట్ అయ్యాయి. కొన్ని బిల్లులు మాత్రం వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్లు అయితే ఉన్నాయండి. పల్నాడుకు సంబంధించి కూడా బ్యాచ్ నెంబర్స్ అయితే అలాట్ అయ్యాయి.
విజయవాడకు సంబంధించి కూడా పేమెంట్ అయితే సక్సెస్ అని అయితే రావటం జరిగిందండి, గమనించాలి. చీరాలకు సంబంధించి కూడా పేమెంట్ అయితే జమ కావడం అయితే జరిగిందండి. మొత్తానికి ఈ విధంగా చాలా బిల్లులు అయితే అంటే నిన్న ఈ రోజుకి ఒక సెవెంటీ పర్సెంట్ బిల్లులు అయితే జమ కావడం అయితే జరిగిందండి. మరికొన్ని ఒక ట్వంటీ పర్సెంట్ మాత్రం బ్యాచ్ నెంబర్స్ అయితే అలాట్ అయ్యాయి. అవి ఈరోజు నైట్కి అయితే జమ అవుతాయండి. ఇక మిగతా ఒక టెన్ పర్సెంట్ బిల్లులు మాత్రం రేపు ఉదయం జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయండి. మొత్తానికి ఒకటి రెండు తారీఖులోనే చాలా వరకు జీతాలు పెన్షన్లు అయితే జమ అయ్యాయి. ఇక మూడో తారీఖు లోపు పూర్తి స్థాయిలో అయితే జీతాలు పెన్షన్లు జమ అవుతాయి అన్నది తాజా అప్డేట్ అండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.